ఒంగోలులో తొలిసారిగా విస్తృత వాయిద్య పరికరాలు, జాతీయ స్థాయి గాయకులతో ఏర్పాటు చేసిన మ్యూజికల్ నైట్ గానగంధర్వ తరంగిణి ప్రేక్షకులను ఉర్రూ తొలగించింది. హైదరీ క్లబ్ ఆవరణలో జరిగిన విభావరిలో దేశ విదేశాలలో ఎన్నో కార్యక్రమాల్లో గీతాలను ఆలపించి పేరు ప్రఖ్యాతులు గడించిన గాయని గాయకులు పాల్గొన్నారు. అపర ఘంటసాలగా పేరు పొందిన బాలకామేశ్వరరావు, జూనియర్ బాలుగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కొనియాడిన చెన్నైకి చెందిన రాము, హైదరాబాదుకు చెందిన గాయత్రి నారాయణన్, నెల్లూరుకు చెందిన నాదప్రియ, ప్రముఖ వైద్యులు పురుషోత్తమరావు, డాక్టర్ సోమశేఖర్లు పలు గీతాలను ఆలపించి ప్రేక్షకుల కరతాళ ధ్వనులు అందుకున్నారు. సాయి సందీప్ బృందం వాయిద్య సహకారాన్ని అందచేయగా పి శ్రావ్య బృందం కోరస్ సహకారాన్ని అందించారు. కాగా ముఖ్య అతిథిగా ప్రముఖ సినీ నటుడు రఘుబాబు హాజరై మాట్లాడుతూ ప్రకాశం జిల్లా కళలకు కాణాచేనన్నారు. ఈ సందర్భంగా ఆయన పాడిన తమిళ పాట ప్రేక్షకులను ఉర్రూ తొలగించింది. Mandava Srinivasarao, doctor Purushottamrao, doctor Somasekhar, doctor Korrapati Sudhakar, Karusala Anjaneyulu, Ramadasu, Patibandla Anandarao, Guntupalli Srinivasarao తదితరులు రఘుబాబును ఘనంగా సత్కరించారు.
లేరు కుశలవుల సాటి సరివీరులు దారుణిలో, లేరు కుశలవుల సాటి సరివీరులు దారుణిలో, లేరు కుశలవుల సాటి. తల్లి దీవెన తాతయ్య కరుణ వెనుకాయగా పెరువగనేలా. ఆ ఆ
మావి చిగురు తినగానే కోయిల పలికేనా,
మావి చిగురు తినగానే కోవిల పలికేనా,
కోవిల గొంతు వినగానే మావి చిగురు తొడిగేనా,
కోవిల గొంతు వినగానే మావి చిగురు తొడిగేనా.
ఏమో ఏమగునో గాని ఆమని ఈవని,
మావి చిగురు తినగానే కోవిల పలికేనా, కోవిల పలికేనా.
మనసు పరిమళించనే తనువు పరవశించనే, నవ వసంత గానముతో నీవు నటన చేయగనే.
మనసు పరిమళించనే తనువు పరవశించనే, నవ వసంత రాగముతో నీవు చింత నిలువగనే.
మనసు పరిమళించనే తనువు పరవశించనే.
సుమం ప్రతి సుమం సుమం, వనం ప్రతి వనం వనం, సుమం ప్రతి సుమం సుమం, వనం ప్రతి వనం వనం, జగం అణువణువున కలకలహం. భానోదయాన చంద్రోదయాన సుమం ప్రతి సుమం సుమం, వనం ప్రతి వనం వనం. వేణువా వీణియ ఏమిటి రాగము, వేణువా వీణియ ఏమిటి రాగము, అచంచలం సుఖం మధుర మధురం మయం హృదంతరం గిరిజసురతం. ఈ వేళ నాలో రాగోల్లసాలు.
కన్నే కలైమానే కన్నిమయిలెను కండేను உன்னை நானே. கண்ணே கலைமானே கன்னிமயிலெனு கண்டேன் உன்னை நானே. அந்தி பகல் உன்னை நான் பார்க்கிறேன், ஆண்டவனை உன்னை நான் கேட்கிறேன். ஆரிராரோ ஓராரிரோ ராரிராரோ ஓராரிரோ. கண்ணே கலைமானே கன்னிமயிலெனு கண்டேன் உன்னை நானே. సీకటమ్మ సీకటే ముచ్చనైన సీకటే, ఎచ్చనైన ఊసులెన్నో రెచ్చగొట్టు సీకటే. నిన్ను నన్ను రమ్మంది కన్నుగుట్టి సీకటి, ముద్దుగా ఇద్దరికే ఒదికైన సీకటే. పొదుపుడు పేలేని సీకటే ఉండిపోని, మన మధ్య రాని కల్లోకాన్ని నిద్రోని. రాయే రాయే రమశిలక సదుకుపోయే సిగటనక. నమ్మకు నమ్మకు.